హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, ఈ వీడియోలో మీకు కనపడే పిల్లలు వచ్చేసి పెరూ క్రాస్ సంబంధించిన పిల్లలండి. టోటల్గా ఇవి 6 పిల్లలు అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో సేల్స్కి వచ్చాయి ఫ్రెండ్స్. వీటిలో వచ్చేసి ఫ్రెండ్స్ 4 ఏమో పుంజు పిల్లలు, ఒక 2 ఏమో పెట్ట పిల్లలండి. మొత్తం టోటల్గా 6 పిల్లలండి. వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈచ్ వన్ వచ్చేసి 2500 చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే బల్క్గా 6 తీసుకుంటారో వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రైన్ ట్రాన్స్పోర్ట్ బోర్డు కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. అట్లాగే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్లో ఒక అబ్రాస్ పుంజ్ అనేది ఒరుగు అనేది కూడా సేల్కి ఉంది ఫ్రెండ్స్. కాకపోతే దానికి ఏంటంటే 2 కాళ్ళకి ఆన్లు ఉన్నాయి. కావున దాన్ని కూడా సేమ్ రేట్ ఇదే 2500కి ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. సో దాన్ని కూడా సేమ్ ఇదే 2500కి ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. టోటల్గా చెప్పాలంటే 7 పిల్లలండి. దాంట్లో వచ్చేసి 5 ఏమో పుంజులు అవుతాయి, 2 ఏమో పెట్టలు అవుతాయి. మొత్తం కూడా 7 శాల్తీలు అనేవి సేల్కున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క ఫాదర్ వివరాలకు వెళ్తే ఫ్రెండ్స్, ఫాదర్ వచ్చేసి పెద్ద జోడీలో ఒక పందెం కొట్టడం జరిగింది. మంచి లైన్లోకి వచ్చాయి. వాటాలు చూసుకున్నా కూడా ఫుల్ రెచ్చి వాటాలు, డబుల్ బాడీలు వస్తాయి ఫ్రెండ్స్. వీటి యొక్క కలర్ విషయాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, పింగళాలు ఉన్నాయి ఫ్రెండ్స్. పింగళ ఒకటి, అబ్రాస్ ఒకటి, కాకి ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. ఫుల్ అంటే ఫుల్ రిచ్ వాటాలు వేసుకొని ఉంటాయి పిల్లలన్నీ కూడా. అలాగే ఫ్రెండ్స్, నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అట్లాగే ఫ్రెండ్స్, నైట్ వీటి యొక్క కాల్ విషయంలోకి వెళ్తే మార్నింగ్ 8 నుంచి నైట్ 6 వరకు కాల్ లిఫ్ట్ చేస్తాను ఫ్రెండ్స్. దయచేసి అర్థం చేసుకోండి. Thank you friends.